ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడుతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా మొహరం ఉత్సవాలకు గూగూడు కుళ్లాయస్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందినది. ఈ ఉత్సవాలకు ముఖ్యంగా అగ్నిగుండం ప్రవేశం రోజున స్వామివారి దర్శనం కోసం గూగూడుకు లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఆంజనేయ స్వామి, కుళ్లాయస్వామి దేవాలయాలు పక్కపక్కనే ఉంటూ మత సామరస్యానికి నిలువుటద్దంగా నిలుస్తున్నాయి. ఇక ప్రతి ఏడాది జరిగే బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఏడవ తేదీ ఆదివారం శ్రీ స్వామివారి ప్రథమ దర్శనంతో కార్యక్రమాలు మొదలవుతాయి. ఎనిమిదవ తేదీ స్వామివారి నిత్య పూజ నివేదన, తొమ్మిదవ తేదీ స్వామివారికి అగ్నిగుండం ఏర్పాటు చేయుట, పదవ తేదీ స్వామివారిని నిలుపుట, పదకొండవ తేదీ స్వామివారికి నిత్య పూజ, అదేవిధంగా పన్నెండవ తేదీ స్వామివారి ఐదవ సరిగెత్తు, పదమూడవ తేదీ స్వామివారి నిత్య పూజ నివేదనతో పాటు పద్నాలుగవ తేదీ స్వామివారి ఏడవ చిన్న సరిగెత్తు రాత్రికి దేవుని మెరవన ఉంటుంది. అదేవిధంగా పదహైదవ తేదీ స్వామివారి నిత్య పూజ నివేదనతో పాటు విడిదినం ఏర్పాటు చేస్తారు. ఇక పదహారవ తేదీ స్వామివారి గ్రామోత్సవం పెద్ద సరిగెత్తు రాత్రికి దేవుని మెరవన అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. ఇక పదిహేడవ తేదీ స్వామివారి అగ్నిగుండం ప్రవేశం సాయంత్రం నాలుగు గంటలకు జల్దికి పోవు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక పంతొమ్మిదవ తేదీ స్వామివారి చివరి దర్శనంతో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇక ఇక్కడ గూగూడు కుళ్లాయస్వామి ఆలయ చరిత్ర విషయానికి వస్తే పూర్వం నాలుగు వందల సంవత్సరాల క్రితం గూగూడు గ్రామానికి దగ్గరలో శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉండేది. ఆ ఆలయం వద్ద చంద్రాయనిపేట అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం కంసలి వీధిలో నివాసం ఉంటున్న విశ్వబ్రాహ్మణులైన రామాచారి, లక్ష్మణాచారి అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. ఆ సోదరులిద్దరూ షరాబు పనిలో అంటే శిల్పకళ నైపుణ్యంలో మంచి సిద్ధహస్తులుగా పేరుగాంచారు. వీరిరువురు ఒక దృఢ సంకల్పంతో తమ జీవితకాలంలో ఏదైనా ఒక మహత్తరమైన పని ఆజన్మంతం గుర్తుండిపోయే విధంగా చేయాలని నిశ్చయించుకున్నారు. వారు ఒకరోజు పంచలోహములతో ఒక పీరు తయారు చేశారు. తయారు చేసినప్పటి నుంచి ఆ విశ్వబ్రాహ్మణ సోదరులిద్దరికీ కష్టాలు ప్రారంభమయ్యాయి. దాంతోపాటు గ్రామం అగ్నికి హావుతైంది. రాబో కాలంలో తమకు ఇంకెన్ని కష్టాలు ఎదురవుతాయో అని చెప్పేసి భ్రమించిన ఆ ఇద్దరు సోదరులు ఆ పీరు అచ్చిరాలేదని గ్రామానికి సమీపంలో దక్షిణం వైపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగనపల్లి సమీపంలో ఉన్న ఒక దిగుడు బావిలో ఆ పీరును పడివేశారు. ఆ తర్వాత కొంతకాలానికి గూగూడు గ్రామానికి చెందిన రెడ్డి కులస్తులైన శ్రీ తిరుమల కొండన్న అనే గొర్రెల కాపరి సమీపంలో బావి వద్దకు దాహం తీర్చుకోవడానికి వెళ్లారు. ఎండాకాలం కావడంతో దప్పిక తీర్చుకునేందుకు నీటిని దోశల్లేకి తీసుకున్నాడు. ఆ సమయంలో నీరు త్రాగుతున్న సమయంలోనే పీరు కనిపించింది. ఆ పీరు కొండన్నతో మాట్లాడుతూ, నన్ను తీసుకొని పోయి గూగూడు గ్రామంలో స్థాపించి పూజిస్తే అన్ని కులాల వారికి ఆరాధ్య దైవంగా నెలకొల్పి కోరిన కోరికలు తీరుస్తానని బోధించింది. ఆ మాటలకు అబ్బురపడిన కొండన్న తేరుకొని పరుగు పరుగున గ్రామానికి చేరుకొని ఆ సమయంలో అక్కడున్న గ్రామ పెద్దలతో విషయాన్ని తెలియజేశాడు. ఆ సమయంలోనే గూగూడు గ్రామంలో మొహరం ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. గొర్రెల కాపరి కొండన్న ఆ పీరును కొందరు గ్రామ పెద్దలకు చూపించి అప్పుడు మొహరం ఉత్సవాల్లో కొండన్నకు దొరికిన పీరును కూడా ఊరేగింపు నిర్వహించారు.
స్వామివారు కుల్లాయి ధరించి ఉండడంతో అప్పటి నుంచి స్వామివారిని కుల్లాయి స్వామిగా భక్తులు పేర్కొనడం ఆనవాయితీగా వస్తోంది. ఇక కొండన్న మరణానంతరం ఆయన వంశీయులు ఇప్పటికీ కుల్లాయి స్వామి పేరును ఎత్తుకుని ఊరేగింపు కార్యక్రమాన్ని బ్రహ్మోత్సవాల్లో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక గూగూడు గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ప్రస్తుతం గూగూడు కుల్లాయస్వామి ఉన్న చోట గుహుడు అనే మహర్షి ఓ ఆశ్రమం ఏర్పాటు చేసుకుని శ్రీరాముడి కోసం తపస్సు చేసుకునేవాడు. అప్పుడు ఆ ప్రాంతమంతా పూర్తిగా అరణ్యంగా ఉండేది. అరణ్యవాసంలో ఉన్న శ్రీరాముడు తన భార్యని వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చాడు. అప్పుడు గుహుడి ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఆ తర్వాత సీత జాడ తెలిసిన తర్వాత మరోసారి సీతా సమేతుడై గుహుడికి దర్శనమిస్తానని శ్రీరాముడు ఆ పురుషోత్తముడైన మునికి తెలియజేస్తాడు. రాముడు చెప్పిన మాటకు ఆనందభరితుడైన గుహుడు అక్కడే తపస్సు చేస్తూ గడిపాడు. రామ రావణ యుద్ధంలో శ్రీరాముడు రావణుని సంహరించి తర్వాత అయోధ్యకు తరలి వెళ్తాడు. అయితే అయోధ్యకు చేరే తొందరలో గుహుడికి ఇచ్చిన మాటను మర్చిపోతాడు శ్రీరామచంద్రమూర్తి. ఎంతకాలం వేచి చూసినా గుహుడికి శ్రీరాముడు తన ఆతిథ్యాన్ని స్వీకరించకుండానే అయోధ్య చేరిన విషయం తెలుస్తుంది. దాంతో ఎంతో తీవ్రంగా బాధపడిన గుహుడు ఆత్మాహుతికి సిద్ధపడతాడు. దూరదృష్టితో ఈ విషయాన్ని గమనించిన శ్రీరాముడు తన నమ్మిన బంటు అయిన ఆంజనేయుని గుహుడి వద్దకు పంపిస్తారు. తాను త్వరలోనే వచ్చి సీతాలక్ష్మణ సమేతుని దర్శనమిస్తానని సందేశం పంపుతాడు. దీంతో గుహుడు తన ప్రయత్నాన్ని విరమించుకుంటాడు. తర్వాత కొద్ది రోజులకే శ్రీరాముడు సీత రామ లక్ష్మణ సమేతుడై ఇక్కడికి గుహుడి వద్దకు వచ్చి దర్శనమిచ్చి ఒకరోజు పాటు గుహుడి ఆతిథ్యాన్ని స్వీకరించారని పురాణ కథనం ద్వారా తెలుస్తోంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా ఇక్కడే వెలిసి భక్తుల కోరికలు తీర్చాల్సిందిగా గుహుడు వేడుకోవడంతో ఆంజనేయ స్వామి కూడా ఇక్కడే వెలిశారని పురాణ కథనం ద్వారా తెలుస్తోంది. ఇక ఇది ఇలా ఉండగా గుహుడు ఆత్మార్పణ చేసుకోవాలని నిర్ణయించుకున్న గుండమే నేడు దేవాలయం ముందున్న అగ్నిగుండమని చరిత్ర చెబుతోంది. ఇక గుహుడు తపస్సు చేసిన ఈ ప్రాంతం కాలక్రమంలో గూగుడుగా మారిందని పురాణ చరిత్ర ద్వారా తెలుస్తుంది. అటుపై ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోందని ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి కూడా వేల మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇక ఇది ఇలా ఉండగా గూగుడు గ్రామం సమీపంలో ఉన్న గంగనపల్లి బావిలో కుల్లాస్వామి పంజా తిరుమల కొండన్న భక్తుడికి లభించింది. అటుపై కుల్లాస్వామిని ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు తీసుకొచ్చి అక్కడే గుడిని ఏర్పాటు చేశారు. భక్తులు కోరికలు, ముఖ్యంగా వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు కుల్లాయస్వామిని దర్శనం చేసుకుంటే ఫలితం ఉంటుందని ఇక్కడ భక్తుల నమ్మకం. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని ఇక్కడి భక్తులు బలంగా విశ్వసిస్తారు. ఈ విధంగా ఈ జంట దేవాలయాలు భక్తుల పాలిట కొంగు బంగారమై అభివృద్ధి చెందుతున్నాయి.
అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో వెలసిన శ్రీ గూగూడు కుళ్లాయస్వామి దేవస్థానం యొక్క ఆలయ వంశపారంపర్యమైన ఆలయ అర్చకులైన డి హుస్సేనప్ప. మత సామరస్యంగా ప్రతి కులం వారు, ప్రతి మతం వారు, ముస్లిమ్స్, హిందువులు అందరూ కలిసి ఐక్యతగా ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఇక గూగూడు గ్రామంలో కలిసిమెలిసిగా బాయి బాయిగా ఇక్కడ మొహరం అనే ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ నెల ఏడవ తేదీ నుంచి ఆదివారం నుంచి రాత్రి స్వా తొమ్మిది గంటలకు స్వామివారి ప్రథమ దర్శనముతో చివరికి పదిహేడు ఏడు ఇరవై నాలుగు బుధవారము నాటికి జల్లి కార్యక్రమంతో ముగుస్తుంది. ప్రత్యేకమైనటువంటి కార్యక్రమములు పద్నాలుగో తేదీ ఆదివారం చిన్న సరిగెత్తు, పదహారు తేదీ మంగళవారం పెద్ద సరిగెత్తు. ఆ రోజు గ్రామోత్సవము, గ్రామంలో ఉన్నటువంటి కులాల వారీగా వారి యొక్క యొక్క మొక్కుబడులు పానకములు, పుర్లిదండలు చేయుదురు. మరియు ఆ రోజు రాత్రికి పురివీధుల్లో స్వామివారి యొక్క గ్రామోత్సవం అంటే మెరమణి, స్వామివారి మెరమణి జరుగును. మరియు తెల్లవారుజామున స్వామివారి యొక్క అగ్నిగుండ ప్రవేశం జరిగి స్వామివారి యొక్క మకానం లేక చేర్చి తర్వాత పదిహేడు బుధవారం సాయంత్రం నాలుగు గంటలు అగ్నిగుండ ప్రవేశంతో పురువీధుల పురువీధులతో మెరమలు చేసి మరి స్వామివారి యొక్క బావి దగ్గరికి పోయి అక్కడ జలవిధి అని కార్యక్రమం ముగుతుంది.